నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్.
మూడు పువ్వులు ఆరు కాయలన్నట్లుగా ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలన చాలా ప్రశాంతంగా జరుగుతున్న సమయంలో శత్రుత్వంతో కూటమిలో అలజడి స్టార్ట్ అయింది. మొన్నటి వరకు అంతా బానే ఉందనుకున్న కూటమిలో ఇప్పుడిప్పుడే పార్టీ నేతల మనసులో ఉన్న మాటలు బయటకొస్తున్నాయి. ఏకంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవిపైనే టార్గెట్ చేశారు టీడీపీ నేతలు. డిప్యూటీ సీఎంగా ఉండాల్సింది నారా లోకేష్ అని, ఆ అర్హత ఆయనకి మాత్రమే ఉందని అంటున్నారు. దీంతో ఇప్పుడు ఈ రచ్చ ఏపీలో బాగా వైరల్ అవుతోంది. మరి ఈ పదవి పవన్ కళ్యాణ్కి వద్దనడానికి రీజన్ ఏంటి? ఒకప్పుడు లోకేష్ని రాజకీయాలకి పనికిరాడన్న వాళ్లే ఇప్పుడెందుకు ఆయన కోసం పోరాటం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు పవన్కి ఇస్తున్న ప్రయారిటీ వల్లే ఈ ఇష్యూ జరుగుతోందా? మరి నిజంగానే పవన్ డిప్యూటీ సీఎం పదవి ముగిసినట్లేనా? ఇంతకీ అసలు రచ్చ ఎక్కడ స్టార్ట్ అయిందని తెలుసుకోవాలంటే ముందుగా నారా లోకేష్ గురించి, ఆయన పొలిటికల్ ఎంట్రీ గురించి తెలుసుకోవాలి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. నారా లోకేష్ ఈయన 1983 జనవరి 3న నారా చంద్రబాబు నాయుడు భువనేశ్వరి దంపతులకి హైదరాబాద్లో జన్మించాడు. లోకేష్ పుట్టే సమయానికి ఆయన తాత నందమూరి తారక రామారావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండగా, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేస్తున్నారు. ఈ సమయంలోనే చంద్రబాబుకి సీనియర్ ఎన్టీఆర్తో పరిచయం ఏర్పడడంతో రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు రాణించే సత్తా ఉందని 1981 సెప్టెంబర్లో తన మూడో కూతురుని బాబుకి ఇచ్చి పెళ్లి చేశారు ఎన్టీఆర్. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ నుంచి బయటికి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ తర్వాత 1995లో కొన్ని పరిస్థితుల కారణంగా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి మొదటిసారి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. అప్పుడు నారా లోకేష్ 8వ తరగతి చదువుతున్నాడు. ఇక లోకేష్ హైదరాబాద్లోని జూబ్లీ హైస్కూల్లో విద్యాభ్యాసం పూర్తి చేశాడు. అయితే లోకేష్ టాలెంట్కి ఆయన తల్లిదండ్రులు ఫిదా అయ్యేవారు. పైగా తన 15 ఏళ్ల వయసులోనే సొంతగా బైక్ ఇంజన్తో 2 సీటర్ కార్ని తయారు చేశాడంటేనే తన తెలివితేటల గురించి ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక ఇంటర్ పూర్తయ్యాక లోకేష్ అమెరికా వెళ్లి కార్నియా మెలన్ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ చేశారు. ఆ తర్వాత అమెరికాలోని కాలిఫోర్నియాలో స్టాన్ఫర్డ్ గ్రాడ్యుయేట్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో ఎంబీఏ పట్టా పొందారు. అయితే ఆ సమయంలో నారా లోకేష్ తన ఫ్రెండ్స్తో స్విమ్మింగ్ పూల్లో దిగిన ఫొటోస్తో పాటు ఫారిన్ అమ్మాయిలతో దిగిన ఫోటోలు వైరల్ అవ్వడంతో ఇదే ఆసరాగా తీసుకుని టీడీపీ అపోజిషన్ వాళ్ళు లోకేష్ని మరింతగా టార్గెట్ చేసి లోకేష్ అశ్లీలతకి బ్రాండ్ అంబాసిడర్ అని దారుణంగా కామెంట్స్ చేశారు. అయితే వాటికి లోకేష్ స్పందిస్తూ కాలేజ్ డేస్లో అవి కామన్ అని, ఆ సమయంలో అందరితో సరదాగా ఉండేవాడినని, అసలు ఆ రోజుల్లో అలా ఉండకపోతే ఎలా ఉంటారని తిరిగి అపోజిషన్ వాళ్ళకి కౌంటర్ వేశాడు. అదే యూనివర్సిటీలో బాలకృష్ణ కూతురు బ్రహ్మణి కూడా ఎంఏ పూర్తి చేసింది. ఇక చిన్నప్పటి నుండి వీరి కుటుంబాలు కలిసి ఉండడంతో పెద్దలు కూడా వీరి పెళ్లి చేయాలనుకున్నారు. అలా 2007 ఆగస్టులో బ్రాహ్మణి నారా లోకేష్ల పెళ్లి జరిగింది. ఆ తర్వాత లోకేష్ ఫారెన్కి తిరిగెళ్లి వరల్డ్ బ్యాంకులో కొన్నేళ్లు పనిచేశారు. ఆ తర్వాత లోకేష్ తమ ఫ్యామిలీ బిజినెస్ అయిన హెరిటేజ్ బిజినెస్ని తన చేతుల్లోకి తీసుకున్నారు. అలా 2008 నుంచి 2013 వరకు హెరిటేజ్ కోసం పనిచేశాడు. అంతేకాకుండా హెరిటేజ్ని దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలకు తెలిసేలా చేశాడు. ఇక లోకేష్ అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనడమే కాదు, ఆయన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లో సభ్యుడు కూడా. ఆ ట్రస్ట్ ద్వారా లోకేష్ విద్యా, ఆరోగ్య రంగంలో ప్రత్యేక సేవలందించారు. చాలామంది పేదలకు ఉచిత విద్యను అందించడంతో పాటు ఆరోగ్య సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక ఈ ట్రస్ట్ ద్వారా లోకేష్ గ్రామీణ పట్టణ ప్రజలకి మరింత దగ్గరయ్యారు. ట్రస్టు కార్యక్రమంలో భాగంగా ఆయన బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేసి అనేక మంది పేదలకి వైద్య ఆరోగ్య సేవలను అందించారు. దీంతో ఆయన చేసిన సేవలకి ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. ఇక 2013లో చంద్రబాబు నాయుడు హెరిటేజ్ బాధ్యతలని బ్రాహ్మణికి అప్పగించి నారా లోకేష్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. అలా నారా లోకేష్ 2013లో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. దీంతో తాత తండ్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసి తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే వారి వారసుడిగా నారా లోకేష్ కూడా రాజకీయాల్లోకి ఆరితేరుతాడు అని అందరూ అనుకున్నారు. అప్పటికే తెలంగాణలో కేటీఆర్, రాయలసీమలో వైఎస్ జగన్ ఫేమస్ పర్సనాలిటీగా ఉన్నారు. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ 2009 ఎలక్షన్స్ క్యాంపెయిన్ చురుగ్గా పార్టిసిపేట్ చేశారు. దీంతో నారా లోకేష్ పై ఎన్నో అంచనాలొచ్చాయి. కానీ లోకేష్ మాత్రం దానికి ఆపోజిట్గా ప్రవర్తించేవాడు. రాజకీయాల్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోవడంతో అందరి ఆలోచనలు తలకిందులు చేస్తూ రాజకీయాలకి ఈయన ఏమాత్రం సూట్ అవ్వడనే ముద్ర వేయించుకున్నాడు. పైగా పార్టీ కార్యక్రమాల్లో, సభల్లో పదాలు సరిగ్గా పలకలేకపోవడం, స్పీచ్ సరిగ్గా చదువుకోకపోవడం, పార్టీ కార్యకర్తలతో ఎలా ఉండాలో తెలియకపోవడం, ఇలా ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన కనీస లక్షణాలు ఏవీ లేకపోవడంతో ఆయన రాజకీయాలకి అస్సలు సెట్ కాదని అన్నారు. ఇక అంతలోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రానే వచ్చాయి. అందులో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే ఆపోజిషన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నారా లోకేష్ తీరును విమర్శించడం మొదలుపెట్టింది. ఆయనకి పప్పు అనే ముద్ర కూడా వేశారు. దాంతో పార్టీ వర్గాలు కూడా లోకేష్ పై అసంతృప్తి వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం కొడుకుని సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. అంతేకాదు, 2017లో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శిగా, పొలిటికల్ బ్యూరో సభ్యుడిగా బాధ్యతలు అప్పజెప్పి ఎమ్మెల్సీ ఇచ్చి తన క్యాబినెట్లో మంత్రిని చేశారు. ఆ సమయంలో IT, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి శాఖలకి లోకేష్ మంత్రిగా చేశారు. అదే సమయంలో తెలంగాణలో కేటీఆర్ IT మినిస్టర్గా దూసుకుపోవడంతో ప్రజలు రెండు రాష్ట్రాల IT మినిస్టర్లని పోలుస్తూ లోకేష్ని బాగా ట్రోల్స్ చేశారు. కానీ లోకేష్ మాత్రం తనపై వచ్చే విమర్శలు, ట్రోల్స్ని పట్టించుకోకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్రకి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు కృషి చేశాడు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా 25,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్డు నిర్మించాడు. అలా తన పని తీరుతో లోకేష్ తనపై వస్తున్న విమర్శల్ని తిప్పికొట్టేందుకు ప్రయత్నించాడు. ఇక 2019 ఎన్నికల్లో లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. దీంతో పార్టీ కూడా ఘోర పరాభవం చెందింది. ఎప్పుడూ టీడీపీ జెండా ఎగరని మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తే గెలుస్తాడా అని అందరూ హేళన చేశారు. చంద్రబాబు కూడా కుప్పల్లో పోటీ చేయాలని సూచించిన ఆయన మాటను తిరస్కరించి టీడీపీ పట్టులేని స్థానాల్లోనే పోటీ చేసి తన సత్తా చాటాలనుకున్నాడు. అయినా కేవలం 5,000 ఓట్లు తేడాతో ఓడిపోయాడు. ఇక పార్టీ ఓడిపోయి మంత్రి పదవిని కోల్పోయిన లోకేష్ 2023 మార్చి 29 వరకు ఎమ్మెల్సీగా కొనసాగారు. ఇక 2019లో టీడీపీ ఓడిపోయిన దగ్గర నుంచి పార్టీకి తనకి అన్ని సమస్యలు ఎదురయ్యాయి. అయినా కూడా పట్టువదలని విక్రమార్కుల్లా మంగళగిరిలో ప్రజల సమస్యలని ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు లోకేష్. అయితే కొందరు నేతలు లోకేష్ ఎన్టీఆర్లని కంపేర్ కూడా చేశారు. ఇద్దరిలో ఎవరు రాజకీయాలకి అర్హులని, నిజానికి వారి మధ్య ఎలాంటి భేదాలు లేవు. కానీ కొందరు వీరిద్దరిని బాగా పోల్చారు. ఆ సమయంలో ఎన్టీఆర్ కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వగా అప్పుడు ఎన్టీఆర్ ఎనర్జీ చూసి నారా లోకేష్ని బాగా ట్రోల్స్ చేశారు. అంతేకాకుండా ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే తనకి పలుకుబడి ఉండదని లోకేష్ అన్నట్లుగా క్రియేట్ చేశారు. ఆ తర్వాత వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చిన సమయంలో ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరుని వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా మార్చినప్పుడు టీడీపీ నేతలు బాగా ఫైర్ అయ్యారు. అయితే ఎన్టీఆర్ మాత్రం చాలా ఆలస్యంగా, పైగా సుతిమెత్తంగా స్పందించగా లోకేష్ మాత్రం గట్టిగా ఇచ్చిపడేశాడు. మళ్లీ తమ పార్టీని అధికారంలోకి తెచ్చుకుని ఎన్టీఆర్ పేరు పెడతామని సవాల్ విసిరాడు. ఇక ఆ సమయంలోనే లోకేష్ ఎన్టీఆర్ని చూసి అందరూ లోకేష్కి సపోర్ట్గా నిలబడ్డారు. అలా ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో అప్పటి నుండి లోకేష్ రాజకీయాల్లో కాస్త స్ట్రాంగ్ అయ్యాడు. ప్రజల సమస్యలని ధైర్యంగా ప్రభుత్వం ముందు ఎత్తి చూపటం మొదలుపెట్టాడు. దీంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా లోకేష్ని గట్టి రాజకీయ నాయకుడిగా చూడడం స్టార్ట్ చేసింది. అయితే 2019 తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోవడంతో అది టీడీపీ పార్టీకి నారా లోకేష్కి బాగా ప్లస్ అయిందని చెప్పుకోవాలి. ఆంధ్రకి ప్రత్యేక హోదా, మద్య నిషేధం హామీలు హామీలుగానే మిగిలిపోయాయి. మూడు రాజధానులు అంటూ జగన్ ప్రభుత్వం ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయింది. దీంతో ప్రజలు మరోసారి నమ్మకాన్ని తెచ్చుకోవడానికి ఆపోజిషన్లో ఉన్న టీడీపీ పార్టీని విమర్శించటం, వారిపై వ్యక్తిగతంగా దూషించటం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ. అంతేకాదు, చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరిని అవమాన పరిచేటట్టుగా మాట్లాడారు. దీంతో చంద్రబాబు నాయుడు కన్నీరు మున్నీరవుతూ అసెంబ్లీలో అడుగుపెడితే ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానంటూ వాగ్దానం చేశాడు.
ఇక తల్లికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని, తండ్రిని మరోసారి ముఖ్యమంత్రి చేయాలని నారా లోకేష్ గట్టిగా నిర్ణయించుకొని యువగళం అనే పేరుతో పాదయాత్ర చేస్తున్నానంటూ ప్రకటించాడు లోకేష్. అలా చిత్తూరు, కుప్పం, శ్రీకాకుళం, ఇచ్చాపురం వరకు 4000 కిలోమీటర్లు 400 రోజుల పాటు యువగళం అనే పాదయాత్ర చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ప్రజల్లో కూడా టీడీపీకి సపోర్ట్ పెరిగింది. ఇక లోకేష్ పాదయాత్రకి అడ్డుకట్ట వేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ 1 ఇష్యూ చేసింది. అంటే బహిరంగ ప్రదేశాల్లో సభలు, సమావేశాలు నిర్వహించకూడదని జీవో నెంబర్ 1 తీసుకొచ్చింది. కానీ లోకేష్ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా న్యాయ పోరాటం చేసి కోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకొని 2023 జనవరి 27న కుప్పంలో తన పాదయాత్రని ప్రారంభించాడు. అసలు లోకేష్కి రాజకీయ నాయకుడి లక్షణాలే లేవని విమర్శించిన వారి యువగళం పాదయాత్రని విజయవంతంగా పూర్తి చేయడం చూసి ఆశ్చర్యపోయారు. ప్రతిపక్షాలైతే లోకేష్ని పోటీగా, ప్రత్యర్థిగా భావించారు. పాదయాత్ర చేస్తూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తిచూపుతూ లోకేష్ తానేంటో నిరూపించాలనుకున్నాడు. కానీ నారా లోకేష్కి కష్టాలింకా తగ్గలేదు. 2023 సెప్టెంబర్ 9న స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన తర్వాత కుటుంబానికి, పార్టీకి లోకేష్ ఇచ్చిన ధైర్యం ప్రశంసలు కురిపించింది. తన తండ్రి అక్రమ అరెస్ట్ అంటూ ప్రజల్లోకి వెళ్లేలా విమర్శించిన తీరు, ఆయన చేసిన న్యాయ పోరాటం ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసేలాగా చేసింది. అంతేకాకుండా ఢిల్లీకెళ్లి ఆయన మీడియాతో మాట్లాడిన తీరు అందరినీ ఆకట్టుకుంది. అలా 53 రోజుల తర్వాత తండ్రిని జైలు నుంచి బయటికి తీసుకొచ్చాడు లోకేష్. అప్పటికే వైఎస్ఆర్ సిపిని ఓడించాలంటూ ఎదురుచూస్తున్న జనసేన, బీజేపీ పార్టీలతో టీడీపీ పొత్తు పెట్టుకుంది. తండ్రి అడుగుజాడల్లో లోకేష్ నాయకత్వంలో 3 పార్టీలు కలిసి యుద్ధం చేసి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ఓడించి ఘన విజయం సాధించింది. ఈ విజయంలో ముఖ్య పాత్ర పోషించింది లోకేష్ మాత్రమే. ప్రభుత్వంలోకి రాకముందు 2024 ఎన్నికల్లో కూటమి గెలుపులో నారా లోకేష్ కీలక పాత్ర పోషించారంటూ రాజకీయ విశ్లేషకులు కూడా ఆయనపై ప్రశంసలు కురిపించారు. నిజానికి 2019 నుంచి లోకేష్కి రాజకీయ జీవితంలో అన్ని అడ్డంకులే. మంగళగిరిలో ఓడిపోవడం, అనంతరం తండ్రి జైలు పాలవడం, ఇలా ఒక్కదాని తర్వాత మరొక సమస్యలు వచ్చినా వాటిని అధిగమించి ముందుకెళ్లాడు. తనపై ఎన్ని ట్రోల్స్ వచ్చినా, రాజకీయంగా తాను సెట్ అవ్వడు అని ఎంతమంది హేళన చేసినా వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగాడు. తండ్రికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకున్నాడు. 2019లో వైసీపీ చేతిలో ఓడిపోయిన దగ్గర నుంచి యువగళం పాదయాత్రతో మొదలుపెట్టి తండ్రి జైలుకెళ్లాక పార్టీ బాధ్యతలను ఒక్కడే చూసుకున్నారు. 23 సీట్లకి పరిమితమైన పార్టీని 135 సీట్లతో భారీ మెజారిటీతో గెలిపించారు. మరోసారి చంద్రబాబు నాయుడిని సీఎం చేశారు. అయితే ప్రచారం సమయంలో లోకేష్ రెడ్ బుక్ గురించి టాపిక్ తీసిన సంగతి తెలిసిందే. అన్నట్లుగా తాము గెలిచిన తర్వాత రెడ్ బుక్ రహస్యం బయటపెట్టాడు. గతంలో తమపై తప్పుగా ప్రవర్తించిన వారిని, తప్పుగా మాట్లాడిన వారిని పేర్లు చెప్పి వారిని వణికించాడు. అలా మొదట 5 మంది పేర్లు బయటికి చెప్పగా అందులో SIT chief Kolli Raghuram Reddy, AP CID chief Sanjay, Ponnavolu Sudhakar Reddy, Kodali Nani, Vallabhaneni Vamsi పేర్లను రివీల్ చేసి వారిని పోలీసుల సమక్షంలో ఎంక్వైరీ కూడా చేయించాడు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో information technology, electronics and communications, real time governance శాఖలని నిర్వహిస్తున్న లోకేష్ని నారా కుటుంబం, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన్ను డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటున్నారు. రాజకీయాల్లో గెలుపోటములు కన్నా ముఖ్యంగా పదవులు కీలక పాత్ర పోషిస్తాయి. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన తర్వాత ఎవరికి ఏ పదవి ఇస్తారనే దానిపైనే అందరిలో బాగా ఆసక్తి ఉంటది. అయితే ప్రస్తుతం ఏపీలో అదే జరుగుతోంది. మూడు పువ్వులో ఆరు కాయలుగా సాగుతున్న కూటమి ప్రభుత్వంలో ఒక్కసారిగా అగ్గిరాజేసినట్టయింది. ఏపీలో చంద్రబాబు తర్వాత పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. అయితే సీఎం కొడుకు పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించిన నారా లోకేష్కి తగిన ప్రాధాన్యత కల్పించాలని పార్టీ వర్గాలు ఆశిస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి, టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ వర్ధంతి మొన్న కడప జిల్లా మైదుకూరులో ఘనంగా నిర్వహించారు. ఆ వేదికపైన టీడీపీ సభ్యుడు శ్రీనివాసరెడ్డి తన మనసులో మాటని బాబు ముందు పెట్టారు. పార్టీ కోసం ఇంత చేసిన టీడీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి తమ సుపుత్రుడైన నారా లోకేష్ ని డిప్యూటీ సీఎంగా చేయాలని కోరారు. దీంతో పొలిటికల్ గా హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు పవన్ తీరు అనుమానాలకి దారితీస్తోంది. కూటమి ప్రభుత్వంలో ఉన్నానని మర్చిపోయారో ఏమో తెలియదు కానీ నా రూటే సపరేట్ అంటున్నారు. మొన్న జరిగిన తిరుమల తొక్కిసలాట్లో టీటీడీ ఈఓ చైర్మన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయటం, శాంతి భద్రతల విషయంలో సీరియస్ అవ్వటం, అవసరమైతే తానే హోంశాఖ నడిపిస్తానని ప్రకటించటం టీడీపీ వర్గాల్లో చర్చకు దారితీశాయి. దీంతో లోకేష్ డిప్యూటీ సీఎం అయితే బావుంటుందని తెదేపా సభ్యులు అభిప్రాయపడుతున్నారు. ఇక కేబినెట్లో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ ఏం మాట్లాడినా చంద్రబాబు స్పందించలేని పరిస్థితి. అందుకే లోకేష్ ని కూడా మరో డిప్యూటీ సీఎంగా నియమిస్తే పవన్ కి ఆటోమేటిక్గా ప్రాధాన్యత తగ్గుతుందని, అంతేకాకుండా ఈ మధ్యలో లోకేష్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడం, మరోవైపు వయసు రీత్యా భవిష్యత్తులో చంద్రబాబు పదవి నుంచి తప్పుకున్నా లోకేష్ను ముఖ్యమంత్రి చేయొచ్చు అనే ఆలోచనలో ఉందని అంతర్గత వర్గాలు చెబుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే తాజాగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం సరికొత్త రికార్డు సృష్టించిన సంగతి తెలిసిందే. గత ఏడాది అక్టోబర్ 26న టీడీపీ జాతీయ అధినేత చంద్రబాబు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అండమాన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. తాజాగా సభ్యత్వాలు తీసుకున్న వారి సంఖ్య 1 కోటి మార్కును దాటి చరిత్రను తిరగరాసింది. ఇప్పటివరకు 1,52,598 మంది టీడీపీ సభ్యత్వం తీసుకోగా ప్రస్తుతం నారా లోకేష్ పేరు మరింత బలంగా వినిపిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి లోకేష్ గురించి చేస్తున్న పోరాటం గురించి మీ అభిప్రాయంని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.